గల హృదయుడవు, నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయవు. ఎడారిలో ఊటలను, జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు. Thank you, Lord. Thank you, Jesus. అందరూ చప్పట్లు కొడుతూ మాతో కూడా కలిసి పాడుదాం. దయగలిగిన హృదయుడైన మన యేసయ్యను, తన స్వాస్యమును ఎన్నడు విడనాడని దేవుణ్ణి, ఎడారిలో ఊటలను పుట్టించువాడిని. దయగల హృదయుడవు, నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయవు. ఎడారిలో ఊటలను, జలరాశులలో త్రోవను ఏర్పరచువాడవు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు, నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయవు. అవునయ్యా, నువ్వు ఎంతో దయాళుడవు. నీ స్వాస్యాన్ని ఎన్నడూ విడిచిపెట్టేవాడవు కాదు ప్రభువా. ఎడారిలో ఊటలను నీ ప్రజల కొరకు పుట్టించిన వాడవు. జలరాశులలో త్రోవను ఏర్పరిచిన దేవుడవు నాయనా.
సత్యస్వరూపీ నీ దివ్య వాక్యమే నాకు జీవ మార్గము, సారము వెదజల్లు నీ జాడలే నాకు జీవన గమనము. సత్యస్వరూపీ నీ దివ్య వాక్యమే నాకు జీవ మార్గము, సారము వెదజల్లు నీ జాడలే నాకు జీవన గమనము. శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నావు దీవెనలతో నన్ను నడుపుచున్నావు సమృద్ధితో. శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నావు దీవెనలతో నన్ను నడుపుచున్నావు సమృద్ధితో. దయగల హృదయుడవు, నీ స్వాస్యమును ఎన్నడు ఎడబాయ. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభును లోక రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిదినం వీక్షిస్తున్న దేవుని బిడ్డలకందరికీ కూడా వీక్షిస్తూ ఆధ్యాత్మిక మరియు భౌతిక సంబంధమైనటువంటి మేలుల చేత సంతృప్తి పరచబడుచున్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ఈ యొక్క శ్రేష్టమైనటువంటి పునరుత్థాన దినాన కొద్ది సమయం దేవుని అమూల్యమైనటువంటి మాటల్ని మనం ధ్యానించుకుందామా? మీ యొక్క పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ తెరవండి. ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఏంటంటే యెహెజ్కేలు పుస్తకం 36వ అధ్యాయం 37వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా ఆ మాటల్ని మీరు ఆలకించండి. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులకు నేను ఇలాగు చేయ విషయములో వారిని నా యొద్ద విచారణ చేయనిత్తును, గొర్రెలు విస్తరించున్నట్లుగా నేను వారిని విస్తరింప చేసెదను. గొర్రెలు విస్తరించునట్లుగా నేను వారిని విస్తరింప చేసెదను. చూడండి, ఇక్కడ మనం ఆరాధిస్తున్నటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడైన యెహోవా యేసు ప్రభుల వారు ఆయన తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఈ ఇశ్రాయేలీయులు ఎవరు అని అంటే వారిని గూర్చి ప్రభువే చెప్పారు. ఏమని అని అంటే, వారు నా యొక్క స్వకీయ సాంపద్యము అని, తర్వాత వారు నా యొక్క ద్రాక్ష తోట అని. దేవుని స్వకీయ సాంపద్యముగా పిలువబడుతున్నటువంటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలును గూర్చి సర్వశక్తి కలిగినటువంటి దేవుడైన యెహోవా ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఏమిటి అనంటే, ఆయన అంటున్నాడు ఏమనంటే, నేను గొర్రెలు విస్తరించున్నట్లుగా నేను మిమ్ములను విస్తరింప చేస్తాను అని చెప్పేసి. చూడండి, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి పునరుత్థాన దినమున కూడా దేవుని బిడ్డలారా, ఈ యొక్క జూలై మాసములో ఈ యొక్క 6వ తారీఖున వారు శరీర సంబంధమైనటువంటి ఇశ్రాయేలులై ఉన్నారు. మనం ఎవరిమి అనంటే ఆత్మ సంబంధమైనటువంటి ఇశ్రాయేలులమై ఉన్నాం. ఆత్మ సంబంధమైనటువంటి ఇశ్రాయేలులమైనటువంటి మనతో కూడా ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఏమిటి అనంటే, ఇంతవరకు ఒకవేళ నీ జీవితంలో విస్తరణ అనేది నువ్వు చూడలేకుండా పోయావేమో, ఇంతవరకు ఒకవేళ మీ జీవితంలో ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, మీరు చేస్తున్నటువంటి చేతి పనులలో కావచ్చు, అలాగే మీరు చేస్తున్నటువంటి వ్యాపార రంగంలో కావచ్చు, ఒకవేళ మీరు దేవుని సేవ చేస్తూ ఉన్నట్లయితే మీరు చేస్తున్నటువంటి పరిచర్యలో కావచ్చు, విస్తరించకుండా ఒకవేళ ఇంతవరకు మీ జీవితాలు కొనసాగించబడినట్లయితే ఈ రోజున నమ్మండి, ప్రభు మీతో ఈ దినమున చేస్తున్నటువంటి వాగ్దానం ఏమిటి అనంటే, ఇదిగో గొర్రెలు విస్తరించున్నట్లుగా నేనే మిమ్ములను అన్ని విషయాలలో అన్ని రంగాలలో విస్తరింప చేస్తాను అనేసి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. చూడండి దేవుని ప్రియులారా, ఈ రోజున విస్తరింప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నటువంటి దేవుడు ఆయన నరుడు కాదండి. మాట ఇచ్చి మాట తప్పనీకి మనుషులైతే ఈరోజు చెప్పిన మాట మీద రేపటి రోజున నిలబడరు. అయితే మాట ఇస్తున్నటువంటిది ఎవరు అనంటే మన దేవుడు. ఆ మాట ఇస్తున్నది ఎవరు అనంటే మనం ఆరాధిస్తున్నటువంటి యేసయ్య. ఆయన ఎలాంటి దేవుడు అనంటే ఆయన ఒక మాట ఇచ్చిన తర్వాత మాట తప్పేవాడు కాదు. చూడండి, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లోనే మనం చూచినట్లయితే ఆదికాండం 15వ అధ్యాయంలో 5వ వాక్య భాగములో అబ్రహాముతో దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు. ఏంటి అనంటే, అబ్రహాము ఇదిగో నీ చేతనైతే ఇదిగో ఆకాశ మండలంలో ఉన్నటువంటి ఆ నక్షత్రాల వైపు ఒకసారి తేరి చూచి వాటిని నువ్వు లెక్కించు నీ చేతనైతే అన్నప్పుడు అబ్రహాం అంటాడు, లెక్కించలేను అని. అలాగున నీ సంతానం అగును అని చెప్పి అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడండి. చేసినటువంటి దేవుడు చూడండి, అబ్రహాముని వారిలో ఒంటరి అయినటువంటి అబ్రహాముని పైన విడిచిపెట్టాడా అని మనం చూచినట్లయితే, ఒంటరి అయినటువంటి యొక్క అబ్రహాముని దేవుడు పెక్కుమంది అగునట్లు విస్తరింపజేసినట్లుగా మనం చూస్తాం. ఎక్కడ చూస్తాము అని అంటే ద్వితీయోపదేశ కాండములో 1వ అధ్యాయములో 10వ ఆ వాక్య భాగంలో ఈ మాటలు మనకు కనపడతాయి. ఏంటి అని అంటే చూడండి, అక్కడ ఇశ్రాయేలీయులు అబ్రహాము యొక్క సంతానమై ఉన్నారు. వారిని గూర్చి అక్కడ మోషే మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నారు అనంటే, అబ్రహాము సంతానమును గూర్చి మోషే మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాడు అనంటే, మీ దేవుడైన యెహోవా మిమ్మును విస్తరింప చేసెను గనుక నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి ఆయన తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించెను అనేసి అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, అబ్రహాముతో ఆదికాండం 15వ అధ్యాయం 5వ వాక్యములో వాగ్దానం చేశాడు, ఆకాశ నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుము, అలాగున నీ సంతానం అగును అని. చూడండి, చేసినటువంటి దేవుడు అబ్రహామును వదిలిపెట్టాడా? అబ్రహాముని ఏమైనా విడిచిపెట్టాడా అనంటే ద్వితీయోపదేశ కాండంలోకి వచ్చేసరికి అబ్రహాము యొక్క సంతానమును గూర్చి మోషే చెప్తున్నప్పుడు ఏమంటున్నాడంటే, ఆకాశ నక్షత్రముల వలె ఆయన మిమ్ములను విస్తరింపజేసెను అని అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ యొక్క జూలై మాసములో 6వ తారీఖున నేను మిమ్ములను అన్ని విషయాలలో విస్తరింప చేస్తాను అని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు ఆయన మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు. దేవుని బిడలారా, మీ హృదయం అనేటువంటి పలక పైన ఈ రోజున ఈ యొక్క వాగ్దానాన్ని మీరు రాసుకోనండి. నిశ్చయముగా నా దేవుడు ఆయన మిమ్ములను విస్తరింప చేయబోతున్నాడు. ఆయన మీ చేతి పనులను, మీ యొక్క వ్యాపారాలను, మీ యొక్క ఆర్థిక వ్యవస్థను, అలాగనే అన్నిటికంటే ప్రాముఖ్యంగా మీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కూడా ఒకవేళ విస్తరించలేదేమో, ఈ రోజున అన్ని విషయాలలో నా దేవుడు మిమ్మల్ని ఆయన విస్తరింపచేస్తాను అనేసి వాగ్దానం చేస్తున్నాడు దేవుని బిడలారా. అయితే చూడండి, ఈ రోజున దేవుడు మనల్ని ఎప్పుడు విస్తరింప చేస్తాడు? దేవుడు మనల్ని విస్తరింప చేయాలంటే మన జీవితంలో మనకు ఉండవలసిన అనుభవం ఏంటి అని మనం బైబిల్ గ్రంథంలో మనం చూచినట్లయితే, ఈ రోజున మనం విస్తరించున్నట్లు, మన దేవుడు మనల్ని విస్తరింప చేయునట్లు చూడండి, మనం కలిగి ఉండవలసిన ఒక శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఏంటి ఆ యొక్క శ్రేష్టమైన అనుభవము అనేసి మనం బైబిల్లో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 3వ వాక్య భాగంలో ఓ చక్కటి మాట ఉంటుంది. ఏంటి అంటే, దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులతో మాట్లాడుతూ ఇలా అంటాడు. ఏమనంటే, కాబట్టి ఇశ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశములో మేలు కలిగి బహుగా మీరు అభివృద్ధి పొందునట్లు. అభివృద్ధి అనగా దాని అర్థం ఏంటంటే విస్తరణ అని అర్థం అండి. మీరు అభివృద్ధి పొందునట్లు, మీరు విస్తరించున్నట్లు నీవు ఇదిగో వాటిని విని వాటిని నీవు అనుసరించి నడుచుకోవాలి. వాటిని విని నీవు వాటిని అనుసరించి నడుచుకోవాలి. అటు చూడు, ఇక్కడ దైవజనుడైనటువంటి మోషే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుతో ఈ మాటలు చెప్తున్నాడు. ఏంటనంటే, మీ దేవుడైన యెహోవా మీకు అనుగ్రహించేటువంటి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క దేశములో మీరు బహుగా విస్తరించున్నట్లు, మీరు బహుగా అభివృద్ధి పొందినట్లు మీరు వాటిని విని వాటిని మీరు అనుసరించి నడవాలి అంటున్నారు. వేటిని వినాలి, వేటిని అనుసరించి నడవాలి అని అంటే మనం విస్తరించున్నట్లు ఈ వాక్యం ఏమని చెప్తుంది అనంటే, ఆయన వాక్యమును మనం వినాలి, ఆయన మాటల్ని వినాలి. వినడం మాత్రమే కాదు కానీ వాటిని మనం అనుసరించి మనం నడిపించబడినప్పుడు దేవుని బిడలారా మనల్ని దేవుడు విస్తరింపజేస్తాడు అనేసి ఇక్కడ ఈ యొక్క వాక్య భాగంలో రాయబడి ఉండుట మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున చూడండి, ఎందుకని అనేక మంది దేవుని మందిరానికి వస్తున్నా, ఈ రోజున దేవుని ఈ వాక్యాన్ని వింటున్నప్పటికీ వారి బ్రతుకుల్లో విస్తరణని చూడలేకపోతున్నారు. ఏ విషయంలో కూడా విస్తరణని నోచుకోలేనటువంటి పరిస్థితుల మధ్యలో కన్నీళ్ళనే అన్నపానాలుగా భుజిస్తున్నారు అనేసి అని మనం గమనించినట్లయితే దానికి అంతటికి గల కారణం ఏమిటి అని అంటే, చూడండి, దేవుని వాక్యం, ఈ యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, వాక్యాన్ని వింటున్నారు కానీ దానిని అనుసరించి నడవట్ల. దేవుని మాటల్ని వింటున్నారు కానీ వాటిని వెనువెంటనే ఆ యొక్క మాటల్ని అనుసరించి నడిపించబడట్లేదు. కాబట్టి ఈ రోజున అనేక మంది జీవితాలలో మనం చూచినట్లయితే విస్తరణని చూడలేకపోతున్నారు. దేవుకే యెహెజ్కేలు గ్రంథములో 33వ అధ్యాయములో 30వ వాక్యములో ఇక్కడ ఒక చక్కటి మాట ఉంటుంది. ఏంటి ఆ మాట అనంటే, మరియు నరపుత్రుడా, నీ జనులు ఇంటి ద్వారమున నిలువబడి నిన్ను గూర్చి మాట్లాడుదురు. ఒకరినొకరు చూచి, పోదము రండి, యెహోవా యొద్ద నుండి బయలుదేరు మాట ఎట్టిదో చూతము రండి అని చెప్పుకుందురు. నా జనులు రాదగిన విధముగానే వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్లుగా మీ యొద్ద కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారు నోటితో ఎంతో ప్రేమను కనపరుస్తున్నారు వారి కానీ వారి హృదయం లాభాన్ని అపేక్షించుచున్నది. నీవు వారికి వాయిద్యమును బాగుగా వాయించుచు మంచి స్వరము కలిగి గాయకుడుగా ఉన్నావు గాని వారు నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి నడవరు అంటున్నారు. చూడండి, ఇక్కడ దేవుడు ఒక దైవ సేవకునికి ప్రత్యక్షమై ఈ మాటలు చెప్తున్నాడు. ఏమని అనంటే, ఆ దైవజనుడు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా, వారు నీ మందిరానికి వస్తున్నారు కదా, వారు నీ వాక్యాన్ని వింటున్నారు కదా, వారిని నీవు ఆశీర్వదించు నాయనా, వారి కుటుంబంలో ఉన్నటువంటి శాపాన్ని తొలగించు, వారి కన్నీళ్లను తుడువు, వారి రోగాల్లో నుంచి వారిని విడిపించు, వారి చేతి పనులను నీవు విస్తరించు అని చెప్పి ప్రార్థన చేస్తున్నటువంటి ఆ సందర్భంలో చూడండి, ఎందుకని ఇంకా నీవు వారిని ఆశీర్వదించట్లేదు అని చెప్పి దేవుణ్ణి ఆ దైవజనుడు అడుగుతున్నటువంటి ఆ యొక్క సందర్భంలో యేసుప్రభుల వారు ఆ యొక్క తన దగ్గరికి వస్తున్నటువంటి భక్తులను గూర్చి జనం ఆయన ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏమిటి అని అంటే, నీ దగ్గరికి చాలా భక్తిగానే రాదగినటువంటి విధంగా వస్తున్నారు, నా జనులైనట్టుగా కూర్చొని నీవు చెప్తున్నటువంటి మాటలు వింటున్నారు, కానీ ఇదిగో వారు దానిని అనుసరించి నడవట్లేదు, అందుకే వారి జీవితాల్లో వారు విస్తరించలేకుండా ఉన్నారు అనేసి దేవుడు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం అక్కడ. ఈ రోజున చూడండి, ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిక జీవితాలు ఎలా ఉన్నాయి? మీరు దేవుని మందిరానికి వస్తున్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు. అయితే వింటున్నటువంటి మీరు ఈ రోజున ఆయన వాక్యాన్ని అనుసరించి నడిపించబడుతున్నారా, లేకపోతే వింటున్నటువంటి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజున దేవుడు మిమ్మల్ని విస్తరింప చేయాలంటే వాక్యం వినే అనుభవం ఉంటే మనకు సరిపోదు. ఆ వాక్యాన్ని అనుసరించి నడిచే అనుభవం మనకుంటే తద్వారా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. లూకా సువార్తలో 5వ అధ్యాయం 5వ వాక్య భాగంలో మీరు చూడండి, సీమోను పేతురు రాత్రంతా కూడా సముద్రంలోకి వెళ్ళి వల వేసి చేపలు పడతాడు. ఒక్క చేప కూడా పడదు. ఎంతో అనుభవం కూడా ఉంది అతనికి. అయితే తన అనుభవం ద్వారా ఏమీ కూడా సాధించలేకపోయాడు. అయితే చూడండి, తెలతెలవారుతుంటుండగా దోణిను సరిచేసుకుంటున్నటువంటి ఆ సందర్భంలో యేసయ్య అతను తన దోణి దగ్గరికి రావడం, తర్వాత యేసయ్య అతనితో ఒక మాట చెప్తాడు. ఏంటంటే, ఇదిగో పేతురు, నా మాట ప్రకారంగా నీ యొక్క దోణిను కాస్త లోతుకు నడిపించి వల వేయి అని చెప్పడం. దేవుని మాట వినిన తన జీవితంలో బహు విస్తారమైనటువంటి చేపలు, ఎప్పుడు కూడా పడనంత విస్తారమైనటువంటి చేపలు పడడం. చూడండి, అతడు ఆర్థికంగా విస్తరించడం మనం లేఖనాల్లో మనం చూస్తున్నాం. దేవుని మాటలు విన్నటువంటి వారు బాగుపడినట్లే మనం చరిత్రలో మనం చూస్తున్నాం. కానీ దేవుని మాట విని చెడిపోయినటువంటి వాళ్ళని ఎవరిని కూడా మనం చూడం. దేవుని బిడ్డలారా, దేవుని మాట విన్నటువంటి పేతురు జీవితంలో బహు విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి. తన యొక్క ఆర్థిక ఆ దరిద్రత తొలగిపోయింది. ఇంకా మనం యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వాక్య భాగంలో కూడా మనం చూచినట్లయితే చూడండి, కలకలలాడుతున్నటువంటి కళ్యాణంలో కల తప్పింది. ఏంటి, ఎందుకు కల తప్పింది అని అంటే ద్రాక్షారసం అయిపోయినటువంటి సందర్భం. ద్రాక్షారసం అయిపోయినటువంటి ఆ సందర్భంలో చూడండి, ఆ యొక్క కల అనేది ఆ కళ్యాణంలో తప్పింది. చూడండి, ఆ సందర్భంలో చూడండి, యేసు ప్రభు తల్లి దగ్గరికి ఆ విందును ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు వస్తే, నా దగ్గరికి ఎందుకు వచ్చారు, అక్కడ యేసయ్య ఉన్నాడు కదా, ఇదిగో ఆయన పుట్టక ముందు ఆయనను గూర్చి నాకు దేవదూత చెప్పినటువంటి మాట ఏమిటి అనంటే ఆయన ఆలోచన కర్త అని. కాబట్టి ఆయన యొక్క ఆలోచన తీసుకోండి. ఆయన యొక్క ఆలోచన ద్వారా, ఆయన నోట నుండి వచ్చేటువంటి మాటల ద్వారా ఒకవేళ ఈ కల తప్పినటువంటి కళ్యాణంలో మరలా కల ప్రారంభమవుతుందేమో అని చెప్పినప్పుడు తిన్నగా యేసయ్య దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినటువంటి ఆ సందర్భములో యేసయ్య కొన్ని మాటలు వారికి చెప్పారు. ఏమిటి ఆ మాటలు అనంటే, ఆ రాతి బాణల్ని శుభ్రంగా కడిగి వాటిని అంచుల మటుకు నీళ్ళతో నింపి వాటిని ద్రాక్షారసం అని చెప్పి ప్రజలకు వడ్డించండి అని అన్నారు. అంటే వారు మారు మాట్లాడకుండా నీళ్లు ద్రాక్షారసము అని వడ్డిస్తే ఒకవేళ ప్రజలు మమ్మల్ని ఏమైనా తిడతారేమో అనేసి మాట్లాడకుండా చూడండి, యేసు ప్రభు చెప్పినటువంటి మాట ప్రకారంగానే వారు చేశారు. తద్వారా కల తప్పినటువంటి ఆ యొక్క కళ్యాణంలో మరలా కల ప్రారంభమైనట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ వ్యక్తిగత జీవితాల్లో కూడా ఈ రోజున మీ బ్రతుకుల్లో సంతోషం అనేది, సంతోషములో ఈ రోజున మీరు విస్తరించలేకపోతున్నారా? ఈ రోజున మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి వ్యవస్థలో ఈ రోజున మీరు విస్తరించలేకపోతున్నారా? దేనిలో మీరు విస్తరించక తున్నారా? అయితే ఈ రోజున ఎందుకు విస్తరించలేకపోతున్నారు అని అంటే కారణం ఏంటంటే దేవుని మాట వినకుండా పోవడమే. మాటలు వింటున్నారు కానీ దాన్ని అనుసరించి మీరు నడవట్లేదు. ఈ రోజున దేవునితో ఒక తీర్మానం చేసుకోండి. ఆయన అంటున్నాడు ఏమన్నంటే, నేను గొర్రెలు విస్తరించున్నట్లుగా నేను మిమ్ములను విస్తరింప చేస్తాను అని.